మన ఫాలోవర్స్ అందరికీ కూడా ముందుగా నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మన ముందుకు ఒక మంచి క్రెటా కార్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది Hyundai Creta 2020 manufactured, diesel car, manual car, 1.6 SXO top variant. ఈ కారు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, అలాగే 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయి, ఎలై వీల్స్ ఉన్నాయి, అలాగే వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి, వైర్లెస్ ఛార్జింగ్ అయితే ఉంది దీనికి. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 92,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. Up to date showroom service అని కస్టమర్ అయితే చెప్తున్నారు. కార్ అయితే యాక్సిడెంట్ అయితే ఏమీ అవ్వలేదు. రన్నింగ్ అది కూడా ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. Diesel car, manual car, top variant. దీని ప్రైస్ కస్టమర్ 12,50,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టైర్లు కూడా మీకు ఒక 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ కారు విశాఖపట్నం సిటీలో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అవుతుంది.